చేస్తారు ఉద్దేశంతో. కానీ మన దేవుని మనం అలా ముఖస్థుతి చేయలేము. ఏం చేయాలి చెప్పండి? ముఖస్థుతి చేయలేము. ఆయన మన మాటలకు పడిపోయే దేవుడు కాదు, మనం ఉచ్చరించే పదాలకు ఆయన పది పడిపోయే దేవుడు కాదు. అందుకే ఆరాధనకు స్తుతికి మించిన పదమే ఏంటంటే, స్తుతికి మించిన పదం ఏంటి? ఆరాధన. ఆరాధన అంటే దేవుని అంగీకరించి ప్రభు కొరకు జీవిస్తున్న మన అందరిలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేస్తారు. ఎంతమందిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు? దేవుని స్తోత్రం చెప్పండి. అది కూడా కాన్ఫిడెంట్ లేదా? గట్టిగా చెప్పండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని, మనము యేసయ్యని ప్రైజ్ చేస్తుంటే, స్తుతిస్తూ ఉంటే మనలో ఉండి ఆయన కూడా అంగీకరిస్తూ, ఆయన కూడా ఆరాధి ఆయన అంగీకరిస్తారంట. అంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో అంగీకరించి చేసేదాన్ని ఏమంటారు? ఆరాధన అంటారు. అర్థమవుతుందండి? కాబట్టి మనము ప్రభుని ఆరాధించడం, స్తుతించడం అంటే మామూలు విషయం కాదు. ఎవరో ఫోర్స్ చేస్తేనో స్తుతించండి, ప్రార్థన చేయండి. కొన్నిసార్లు పాట పాడమన్నా కూడా మనకి మనసు ఉండట్లేదు దేవుని సన్నిధిలో. పాడాలి వెంటనే, that that is also praise. అది కూడా దేవుని కొనియాడటం. వెంటనే మనము దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉండాలి. ఈ కీర్తనలో మనం చాలా మాటలు చూస్తున్నాం. మనం దేవుణ్ణి ఎందుకు కొనియాడాలి, ఎందుకు గనపరచాలంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. ఆయన సార్వభౌమాధికారి, సకలం నేలుచున్నవాడు, ఆయన అద్వితీయుడు, ఆయన మనందరినీ సృజించిన సృష్టికర్త, నిన్ను నన్ను తన స్వరూపంలో చేశారు. చేసిన ఉద్దేశమే ఆయన ఆరాధించడానికి. ఎన్నో కారణాలు ఉన్నాయి ఆయన స్తుతించడానికి. కానీ పశుప్రాయులు, అవివేకులైతే ఏం గుర్తించలేరంట? దేవుని కార్యాల్ని గుర్తించలేరు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు మాత్రమే ఆయన కార్యాలను గుర్తించగలుగుతారని లేఖనాల్లో మనం చదువుతున్నాం. ఇక్కడ రాజువైన నా దేవా, నిన్ను ఘనపరుస్తాను, నీ నామము నిత్యం సన్నతిస్తాను, అనుదినము నేను స్తుతించేది, నిత్యము నీ నామం స్తుతిస్తాను. ఎందుకంటే మూడో వచనంలో చెప్తున్నాడు, యెహోవా ఎలాంటి వాడంట? మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగిన దేవుడు. ఆయన మహాత్మ్యము గలవాడు, మహాత్మ్యము కలిగిన వాడు, అధిక స్తోత్రం నొందదగిన వారు ఎవరైనా ఈ భూలోకంలో ఉన్నారా అంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. తర్వాత ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది. ఆయన మహాత్మ్యము, ఆయన అంటే ఆయన ఔన్నత్యము, ఆయన గొప్పతనము, ఆయన సార్వభౌమాధికారము మనం గ్రహింపలేనంత ఉన్నతమైనది. ఈ లోకంలో ఎంతోమంది జ్ఞానులు, ఘనులు ఉన్నారు. ఇప్పటికీ దేవుని సృష్టిని కూడా, సృష్టిని సరిగా అంతు పట్టని విధముగా సతమతమైపోతూ ఉన్నారు ఆయన. కానీ ఇదంతా చేసింది ఎవరు చెప్పండి? మన సృష్టికర్త అయిన దేవుడు, మహాత్మ్యము కలిగిన వాడు, మన మానవ జ్ఞానానికి అంతుపట్టని ఉన్నతుడు అన్నమాట. ఎందుకంటే మానవులు ఎవరైనా సరే సృజించబడిన వారమే, కానీ సృష్టికర్త ఆయన మాత్రమే అధిక స్తోత్రం నొందదగిన దేవుడు. ఒక తరం వారు, ప్రతి తరం వారు ఆయన స్తుతించాలంట. ఐదో వచనం చెప్తున్నాడు, మహోన్నతమైన నీ ప్రభావ మహిమ, నీ ఆశ్చర్య కార్యమును నేను నిత్యము ధ్యానిస్తాను. దేవుని బిడ్డలు ఏం చేయాలంట? దావీదు అంటున్నాడు, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను ఎప్పుడు ధ్యానిస్తానయ్యా. ఆయన ఆశ్చర్య కార్యాలని, ఆయన మహాత్మ్యాన్ని మనం ధ్యానించే వరంగా ఉండాలి. ఎప్పుడు చూసినా మన బాధలు, మన కష్టాలు, మన వేదనలు చూసుకొని కృంగిపోతూ బాధపడడం కాదు, కానీ దేవుడు ఎంత ఉన్నతుడో అని గ్రహిస్తే ఆయనకి కృతజ్ఞతతో నిండిన హృదయం మనలో పొంగుకుంటూ వస్తుంది. దావీదుకి ఏం చేస్తున్నాడంట? ధ్యానిస్తున్నాడంట ఆయన కార్యాలని, ఆయన మహోన్నతమైన ప్రభావాన్ని ధ్యానిస్తూ ఉన్నాడంట. ఆయన రాత్రి పడుకున్నా కూడా నక్షత్రాలను చూసి దేవుని కొనియాడుతూ ఉంటాడు. దావీదు మనసు అది. ప్రభువా, నువ్వు కలుగు చేసిన సూర్యచంద్ర నక్షత్రములను, నువ్వు చేసిన ఈ సృష్టిని చూస్తుంటే మానవుడైన నేను ఏ పాటి వాడని, నిన్ను పురుగు వంటి వాడని, నా-, నాలో ఏముందని చెప్పేసి ప్ర-, ఏది చూసినా కూడా తన హృదయము కృతజ్ఞతతో నిండింది కాబట్టి ధ్యానిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాడంట. చూడండి ఆయన భీకర కార్యములను. ఇంకా కింద వచనంలో ఎనిమిదో వచనంలో చూస్తున్నాం, యెహోవా ఎలాంటి వాడంట? దయాదాక్షిణ్యములు గలవాడు, దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు, అందరికీ ఉపకారి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మంచి వారి మీద చెడ్డవారి మీద అందరికీ మేలు చేస్తున్నాడు, అందరికీ ఉపకారి. కానీ ఈ లోకంలో ఆయన అందరికీ ఉపకారం చేస్తున్నారు. ఈ లోకంలో చూస్తే దేవుని ఎరగని వారు ఎంతోమంది సమృద్ధి కలిగిన వారు, సంపద కలిగిన వారుగా ఉంటున్నారు. కానీ ఆ, దేవుడు మనల్ని కా-, మనం గ్రహించాల్సిన ఒక విషయం ఏంటంటే, లోకంలో ఉన్న మనుషులకి లేని గొప్ప ఆధిక్యత దేవుడు మనకి ఇచ్చాడు. చాలాసార్లు మనం ఆశీర్వాదం అంటే ఏమనుకుంటామంటే సమృద్ధి కలిగి ఉండటము, బంగ్లాలు కలిగి ఉండటం, డబ్బు కలిగి ఉండటం, ఆస్తిపాస్తులు కలిగి ఉండటం అనుకుంటాం. కానీ నిజమైన ఆశీర్వాదము నేను గ్రహించిన వరకు దేవుడు మన గురించి ఇచ్చే మంచి సాక్ష్యమే నిజమైన ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎందుకంటే అందరికీ సమృద్ధి ఉన్నది, కానీ మనము రక్షించబడి దేవుని కొరకు సజీవ సాక్షులముగా అన్ని పరిస్థితుల్లో జీవించడమే నిజమైంది. ఇక్కడ చూస్తున్నాడు ఆయన దయాదాక్షిణ్యము కలిగిన వాడంట, దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. అంటే ఎంత కృప చూపిస్తాడో, కృపను గురించి ఆయన ఎంత ఆయన ఆయన కృప చూపించడంలో ఎలాంటి వాడని బైబిల్ చెప్తుంది మనకి, ఐశ్వర్యవంతుడంట. కాబట్టి దయా దాక్షిణ్యములు చూపించేవాడు, దీర్ఘశాంతం మన పట్ల చూపిస్తున్నవాడు, సమృద్ధి అయిన కృపనిస్తున్నవాడు, ఉపకారి. వీటన్నిటిని బట్టి మనం ఏం చేయాలి చెప్పండి? ప్రభుని స్తుతించాలి. కింద వచనాలు, ఆ, నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరాలము నిలుచును. పద్నాలుగు వచనంలో యెహోవా పడిపోయే వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని ఆయన ఏం చేస్తాడంట? లేవనెత్తుతాడు. తర్వాత పదహారో వచనంలో, పదిహేను వచనంలో చూస్తున్నాను, సజీవుల కన్నులు నీ వైపు, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు, నీవు నీ గుప్పిలి విప్పగా ప్రతి జీవి కోరిక ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాటలు. సర్వజీవుల కన్నులు ఎవరి వైపు చూస్తున్నాయంట?
ఈ లోకంలో ఉన్న ప్రతి జీవి, నీవైనా సరే, సముద్రంలో ఉన్న జలరాశులైనా సరే, ఆకాశంలో ఎగురుతున్న పక్షులైనా సరే, అడవిలో సంచరిస్తున్న జంతువులైనా సరే, మానవులుగా జీవిస్తున్న దేవుని పోలిక కలిగి ఉన్న మనమైనా సరే, ఆయన గుప్పిలి విప్పితేనే ఏమవుతున్నాం మనము? తృప్తి చెందబడుతున్నాం. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఆకాశ పక్షులను చూడండి, ఆ విత్తవు, కోయవు, కొట్లలో కూర్చోవు, అయినను దేవుడు ఏం చేస్తున్నాడంట? వాటిని పోసి ఉదయాన్నే లేచి దేవుని స్తుతిస్తూ అవి ఆ పక్షులు వెళ్తూ ఉంటాయి. ఎంత అద్భుతమైన మాటలు దేవుడు అంటున్నాడు, వాటిని పోషిస్తున్న నేను వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా అంటున్నాడు. కాబట్టి ఆలోచన చేస్తే మనము మనం అనుకుంటాం మన కష్టార్జితం మనం తింటున్నాము, మన కష్టార్జితం లేకపోతే మనల్ని ఎవరు చూసుకుంటారు. కానీ మన కష్టార్జితంతో పాటు అనుదినము దేవుని కృప లేకపోతే మనము బ్రతకలేము. మన కష్టార్జితం మనం తినాలన్నా కూడా ఏముండాలి? మనకి దేవుని కృప ఉండాలి. కోట్లు కొలది ఆస్తిపాస్తులు సంపాదించి సరైన తిండి లేక నెమ్మది లేకుండా ఉన్నవారు లోకంలో ఎంతో మంది ఉన్నారు. కానీ ఆయన గుప్పిలి విప్పితే ఏమవుతుందంట? సర్వజీవి కోరికను గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను ఆయన ఏం చేస్తున్నాడంట? తృప్తి పరుస్తున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. తర్వాత మనం చూస్తున్నాం, యెహోవా తన మార్గములన్నిటిలో ఆయన నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు, తనకు మొరపెట్టి వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఆయన యందు భయభక్తుల వల్ల వారి కోరికను ఆయన ఏం చేస్తాడంట? నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తను ప్రేమించి వారందరినీ ఏం చేస్తాడు? కాపాడుతాడు. అయితే భక్తిహీనులందరినీ ఆయన ఏం చేస్తాడు? నాశనం చేయను. ఇరవై ఒకటో వచనంలో చూస్తే, నా నోరు యెహోవాను స్తోత్రము చేయను. హల్లెలూయా. ఈ నోరు ఏం చేయాలండి? ఎప్పుడు యెహోవాను స్తోత్రం చేయాలి. తర్వాత ఏమంటున్నాడు? శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామము నిత్యము స్తుతించుదురుగాక. మనం శరీరంతో ఉన్నాము, కానీ మనలో ఏమవున్నది? దైవ స్వరూపం అనేది, దేవుని జీవం ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా ఏం చేయాలంటే మన నోరు ఎప్పుడు కూడా ఎవరిని స్తుతించాలి? దేవుని స్తుతించేదిగా, దేవుని కీర్తి కీర్తించేదిగా ఉండాలి. స్తుతి మనము బైబిల్లో నాకు ఒక సందర్భ, వాస్తవానికి నేను ఆ, ఆలోచిస్తూ ఉన్నాను ఏం చెప్పాలని ఉదయం కాలంలోనే, కానీ బైబిల్లో ఒక సందర్భం గుర్తొచ్చింది. లేయా మనకు అందరికీ తెలుసు. ఎంతమంది తెలుసు అండి లేయా? లేయా ఎవరు? లేయా ఎవరు అసలు? ఆ? ఎవరు చెప్పండి? ఎవరికి భార్య? ఉం? యాకోబు భార్య. వాస్తవానికి యాకోబు ఎవరిని ప్రేమించాడు? రాహేల్ని ప్రేమించాడు. కానీ వారి మామగారి మో చేత మోసపరచబడి రాహేలు లేయాని లేయాని వి- ఇచ్చి వివాహం చేశారు. కాబట్టి మనసంతా ఎవరి మీద? రాహేలు మీద. కాపురం చేస్తుంది ఎవరితో? లేయాతో. ఈ పరిస్థితి నిజంగా సిచ్యువేషన్లో ఆలోచన చేస్తే చాలా బాధాకరమే. అయితే లేయా చాలా బాధ, ఎందుకంటే ఇష్టం లేని, అంటే ఇష్టపడని, ప్రేమించలే ప్రేమించని, అంటే తన మనసు, యాకోబు మనసంతా రాహేలు మీద ఉంది. కానీ కాపురం చేస్తుంది ఎవరితో? లేయాతో. ప్రేమ మాత్రం ఆమెకి దొరకట్లేదు. అలాంటి పరిస్థితుల్లో లేయా ఏం చేసిందంటే చాలా బాధ ఉంటది. ఆమె ఏం చేసిందంటే దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకొని, లేయాని జ్ఞాపకం చేసుకొని ఏమి ఇచ్చాడంట? బిడ్డని ఇచ్చాడు. రూబేన్ అని బిడ్డని ఇస్తే ఏం చేసింది? రూబేన్ అని అతనికి మొదలు ఒక బిడ్డను కనిన వెంటనే ఏమని పెట్టింది? ఏమని పేరు పెట్టింది? ముప్పై రెండో వచనం చూస్తే, లేయా గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకుని అతనికి ఏమని పేరు పెట్టిందంట? రూబేన్. అంటే ఆమె ఆశ ఏంటి? ఇప్పటి నుండి నా ఇప్పటి వరకు నేను నా భర్త ప్రేమను పొందుకోలేదు, కాబట్టి నేను ఒక బిడ్డను సంపాదించుకున్నాను కాబట్టి ఆయన ప్రేమ నాకు దొరికిద్ది. యెహోవా నా శ్రమ. రూబేన్ అనే పేరుకి అర్థం ఏంటి? రూబేన్ దేవుడు నా శ్రమను చూచి ఉన్నాడు, నా శ్రమను దేవుడు చూశాడు కాబట్టి ఖచ్చితంగా నా భర్త నన్ను ప్రేమిస్తాడు అనుకుని అతనికి రూబేన్ అని పేరు పెట్టిందంట. ఆ తర్వాత ఏమైంది? ఆమె మరలా గర్భవతి కుమారుని కని, నేను ఆమె ప్రేమిస్తాడు అనుకుంది, కానీ ఆ భర్త ఏం చేయలేదు. బిడ్డ పుట్టిన తర్వాత కూడా ఆమెకు ఆ ప్రేమ దొరకలేదు ఆయన దగ్గర నుండి. కాబట్టి నేను ద్వేషించబడుతున్న సంగతి యెహోవా విన్నాడు. నేను ఇప్పుడు కూడా ద్వేషించబడ్డాను, దేవుడు విన్నాడు కాబట్టి యెహోవా విన్నాడు అనే మనసుతో కూడా అనుకొని ఆమె ఏం చేసిందంటే అతన్ని కూడా నాకు దయచేసి అనుకొని సిమియోను అని పేరు పెట్టింది. సిమియోను అంటే ఏంటి? యెహోవా విన్నాడు, నా మ-, నా యొక్క శ్రమను ఆయన విన్నాడు, నేను మరలా ద్వేషించబడ్డం ఆయన చూశాడు అనుకొని అలా పెట్టిందంట. అయితే అప్పుడు కూడా ఆమెకి ఏమి దొరకలేదు, ఆ, ప్రేమ దొరకలేదు. తర్వాత చూస్తే ఆమె మరలా గర్భవతి కుమారుని కని తనకి ఈ, తనకి ఈసారి నా పెనిమిటి నన్ను నాతో హత్తుకొని ఉండును అనుకొని, నేను ముగ్గురు కుమారులు కన్నాను కదా, నన్ను హత్తుకొని ఉంటాడు అనే అర్థంతో, ఆ, లేవి, లేవి అని అంటే హత్తుకొని ఉండుట అని అర్థం. హత్తుకొని ఉంటాడనే ఉద్దేశంతో ఏం పేరు పెట్టింది? లేవి అని పేరు పెట్టింది. అయినా కూడా ఏం దొరకలేదు ఆమెకి, ఆ యొక్క ప్రేమ దొరకలేదు. సరే, ఇక్కడ మనం చూస్తే ఈ మాట కోసం నేను ఎంత చదివిస్తున్నా కింద, అందుచేత అతనికి లేవి అని పేరు. ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించెదని అనుకుని యూదా అని పేరు పెట్టిన. అప్పుడు ఆమెకు, ఆ, అప్పుడు ఆమెకు కాన్పు ఉడికాయి. చూడండి, ఈసారి ఆమె ఏమనుకుంది? మొదట ప్రేమ ఎదురు చూసింది, రెండు ఎదురు చూసింది, మూడు ఎదురు చూసింది, మనుషుల దగ్గర ఎదురు చూసినంత కాలం మన ఆమెకి ఏమికి దొరకలేదు. ఆమె ఏమనుకుంది చివరిగా? ఈసారి, ఈసారి ఆ పదం, పదం ఉంది కదా ఇక్కడ, ఈసారి ఏదేమైనా నా హృదయాన్ని దేవుని వైపు ఎత్తుకుంటాను, ఎవరి కోసం ఆశించిన నా యేసయ్యను ప్రేమిస్తాను, ఆయన నేను ఏ స్థితిలో ఉన్నా ఆయన స్తుతిస్తాను అనుకుంది. దేవుడు ఆ ఏమని పేరు పెట్టింది అతనికి? యూదా. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. యూదా అంటే ఏంటి చెప్పండి? స్తుతి. యూదా అంటే స్తుతి. ఆమె ఎప్పుడైతే నాకు అంటే ఆలోచన చేస్తున్నాను, నేను దేవుని స్తుతిస్తాను ఇక నుండి అని చెప్పేసి ఎప్పుడైతే ఆ పేరు పెట్టిందో ఆ యూదా అనే జాతి ఒక వంశముగా మారిపోయి ఆ వంశంలో నుండి ఎవరు వచ్చారు చెప్పండి? ప్రభువైన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నాలుగో వాడు యూదా. స్తుతించటం, ప్రభుని మనం స్తుతిస్తే అన్ని పరిస్థితుల్లో మన స్థితిగతులు మంచిగుంటే ప్రభుని ఆరాధించడం కాదు, ఏ స్థితిలోనైనా ప్రభుని ప్రేమించడం, ఆరాధించడం, కొనియాడటం, కీర్తించడం మానకూడదండి. ఆమె ఎప్పుడు ఆ స్థితికి వచ్చిందో, ఈసారి ఇదంతా నాకు వద్దు, ఎదురు చూసింది ఎదురు చూసింది చాలు, నా యేసయ్యని నేను ప్రేమిస్తాను, నా హృదయం ఇప్పుడు నా భర్త మీద కాదు నా యేసయ్య వైపు ఎత్తుకుంటాను, ఆయన దగ్గర నుండి ఆయన్ని నేను ఆరాధిస్తాను నేను ఎప్పుడని అనుకుందో ఆమె జీవితంలో అద్భుతం చూసింది. ఇప్పటి వరకు మనం అందరం కూడా కొనియాడి కీర్తిస్తున్న యేసయ్య ఏ వంశంలో నుండి వచ్చాడు? ఆ, కాబట్టి ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే ఆ మనస్తత్వం చూడండి. మన మనసులో ప్రభువుని ఆరాధించే మనస్సు మనకు వచ్చినప్పుడు, కొనియాడే మనసు మనకు వచ్చినప్పుడు మనము కూడా ఆ, దైవ స్వరూపాన్ని మనము కలిగి ఉండగలుగుతాం. క్రీస్తుని ఆరాధించడంలో గొప్ప ఆశీర్వాదం. బైబిల్లో మనం ఎస్తేరు గ్రంథం చదివినప్పుడు చాలాసార్లు యూదుల శత్రువైన హామాను, యూదుల శత్రువైన హామాను అనే పదం మూడు సార్లు ఉంటుంది. మీరు చూస్తే మూడో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయం, తొమ్మిదో వచ్చ-, తొమ్మిదో అధ్యాయంలో చూడండి. హామాను ఎవరి శత్రువు అంట? ఎవరికి శత్రువు అంటండి చెప్పండి? యూదులకు శత్రువులు. యూదులు అంటే, యూదా అంటే ఏమని చెప్పాను మీకు? స్తుతి అని చెప్పాను. కాబట్టి సో మనం చూస్తే బై-, మనం ఎప్పుడు కూడా స్తుతులకు సాత, స్తుతులు అంటే ఎవరికి గిట్టవు? సాతానికి గిట్టనే గిట్టదనమాట. స్తుతించేవారంటే, స్తుతించడం అంటే సాతానికి గిట్టదు, గిట్టదు. స్తుతించకుండా ఊరికే పెదవులతో ప్రభుని కొనియాడేవాడు పక్కనే ఉంటాడు వాడు. కానీ మనం ఆత్మతో సత్యముతో దేవుని స్తుతిస్తే మనం గిట్టం. ఎవరికి? మన సాతానికి గిట్టని అవసరం లేదు. ఆయన వాడి సాతాను మనం గిట్టామంటే మన జీవితంలో నాశనం అయిపోతుంది. మనం ఎవరికి గిట్టాలి? యేసయ్యకి గిట్టాలి. మనం ఎవరిని కొనియాడాలి? యేసయ్యని కొనియాడాలి. చూస్తే అసలు హామాను యూదులకు శత్రువుగా ఉన్నాడంట, స్తుతించే వారికి శత్రువుగా ఉన్నాడు. కానీ ఆయన బ్రతుకు ఏమైపోయింది చెప్పండి? ఆ? ఆయన తాను తవ్విన గుంటలో తానే పడిపోయే భయంకరమైన స్థితికి వచ్చింది. మనం ఎస్తేరు గ్రంథంలో ఒక్క మాట చదివి మనం ఆరాధనలోకి వెళ్దాము. ఆ, తొమ్మిదో అధ్యాయంలో అనుకుంటాను. మనం చూస్తే ఆ, ఎప్పుడైతే ఆ శత్రువు నశించిన తర్వాత తొమ్- ఎనిమిదో అధ్యాయం పదహారు వచనంలో, మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మనము దేవుని స్తుతిస్తే మనకి క్షేమము కలిగి, ఆనందము కలిగి, సంతుష్టి కలుగుతుంది, ఘనత కలుగుతుంది. తర్వాత ఆ, యూదుల ఎడల ఏం కలిగిందంట? మనుషులందరికీ ఆ దినాల్లో ఎస్తేరు చేసిన పనికి భయం వచ్చేసిందంట. మనం చూస్తే ఎవరికి భయం రావాలి? శత్రువైన సాతానికి. హామాను తీసి పక్కన పెట్టండి, మన శత్రువైన అపవాదికి మనము దేవుని స్తుతిస్తుంటే ఏం కలగాలి వాడికి? ఆ? భయం కలగాలి. మనం గిట్టకూడదు, మన నుండి ఏమైపోవాలి? పారిపోవాలి. కాబట్టి స్తుతులు అంటే సాతాను గిట్టవు. మనమేమో స్తుతిస్తే ఏదో అలాటోళిగా చేయటం కాదు, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనలో అంగీకరించే స్తుతి యాగాన్ని మనము దేవునికి సమర్పించాలి. స్తుతి యాగం అంటే యాగంలో ఎప్పుడు ఏముంటది? త్యాగం ఉంటది. అవునా? త్యాగం లేకుండా మనం యాగం చేయలేము. మన సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవడం అంటే మనల్ని మనం సంపూర్ణంగా దేవునికి సమర్పించుకొని ప్రభువుని మనం ఆరాధించే వారంగా ఉండాలి. ఏ స్థితిలో ఉన్నా, మన పరిస్థితులు మారినా దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరి ఏ ఉండేవాడు. ఆయన అధిక స్తోత్రములందగిన వాడు, మహా ఆశ్చర్య కార్యాలు చేసేవాడు, ఆయన మహాత్మ్యము గలవాడు. కాబట్టి మనమందరం కూడా లేచి నిలబడి ఈ సమయంలో దేవుని కొనియాడుతూ కీర్తిస్తూ ప్రభుని ఆరాధించడం అంటే మీరు ఎంత ఆత్మతో మనసుతో చేస్తారు, ఆత్మతో ప్రభుని స్తుతిస్తారు, అంతగా దేవుని ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. స్తుతిలో గొప్ప విడుదల ఉంది, స్తుతిలో గొప్ప నెమ్మది ఉంది. స్తుతిస్తున్నప్పుడు మన కొరకు పొంచి ఉన్న అపవాది క్రియలన్నీ కూడా పారిపోతాయి. మన కొరకు ప్రణాళిక చేయబడిన దుష్టుని.